రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో సిఐటియు మండల అధ్యక్షులు లోకిని శ్రీనివాస్ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్మికులు సిద్దిపేట కామారెడ్డి ప్రధాన రహదారిపై నిరసన కార్యక్రమం చేపట్టగా, ఈ నిరసనకు సిఐటియు జిల్లా అధ్యక్షులు అన్నాల్ దాస్ గణేష్ పాల్గొని పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనాలు చెల్లించాలంటూ మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని, ట్రెజరీ ద్వారా ప్రతి నెల వేతనాలు అందివ్వాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా అనాల్ దాస్ గణేష్ మాట్లాడుతూ గ్రామాల్లో పంచాయతీ కార్మికుల వేతనాలు మూడు నెలలుగా ఇవ్వలేదన్నారు. వేతనాలు ఇవ్వకపోవడంతో కుటుంబాన్ని పోషించడానికి ఇబ్బందులు పడుతున్నామని, బతుకమ్మ దసరా పండుగకి కార్మికులు పస్తులు ఉండాల్సిన పరిస్థితులు తలెత్తుతాయన్నారు. ఈ నెల ఇరవై ఐదులోపు వేతనాలు చెల్లించకపోతే ఇరవై ఆరు నుంచి సమ్మెకు దిగుతామని, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు కార్మికులకు మాట ఇచ్చిన ప్రకారం వేతనాలు చెల్లించాలని, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని, ట్రెజరీ ద్వారా ప్రతి నెల వేతనాలు చెల్లించాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అందివ్వాలని, పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల అధ్యక్షులు లోకిని శ్రీనివాస్, పల్లాటి బాబు, లక్ష్మణ్, మండలంలోని అన్ని గ్రామాల గ్రామ పంచాయతీ కార్మికులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో గత బీఆర్ఎస్ పాలనలో పదేండ్లు గోసపడితే ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో గత రెండేళ్ల నుంచి ప్రతి నెల వేతనం అనేది ఎలా ఉంటుందో తెలియని పరిస్థితిలో గ్రామ పంచాయతీ కార్మికులు ఉన్నారు. మా తెలంగాణ ఆడబిడ్డ, మా దళిత బిడ్డ, మా సీతక్క మా పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిందని మేము చాలా సంతోషపడ్డాం. ఆమె మంత్రి కాగానే మా సమస్యల్ని వినతి పత్రాల రూపంలో అనేక మార్లు అందించడం జరిగింది. కానీ గత రెండు సంవత్సరాలుగా గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులకు ప్రతి నెల వేతనం అనేది అందని ద్రాక్ష లెక్క మారింది. ఇప్పుడు రాబో పెద్ద పండుగ తెలంగాణలోనే దసరా బతుకమ్మ అనేది పెద్ద పండుగ. రెండు నెలల నుంచి వేతనాలు లేవు. అధికారులకు చెప్తే వేతనాలు అడగద్దు, పని మాత్రం చెయ్యండి అని చెప్తున్నారు. అయ్యా మరి మాకు కడుపున్నది, మీ లెక్కనే మాకు కడుపున్నది, మీ లెక్కనే మాకు భార్య పిల్లలు ఉన్నారు, మరి వాళ్ళు ఏం తిని బతకాలని అడిగితే మాకు తెలియదు, మీరు పని మాత్రమే చెయ్యాలి కానీ వేతనాలు అడగద్దని చెప్తున్నారు. మేము ఇది ఒకటే చెప్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వానికి, మీరు ఎన్నికల సమయంలో మా సమ్మె టెంట్ల వద్దకు వచ్చి ఏం చెప్పారో మీకు గుర్తుందా అని అడుగుతున్నాం.